అందరికీ నమస్కారం. ఎస్పీగా చార్జ్ తీసుకున్నప్పుడు ఈ ఫస్ట్ టైం ప్రొద్దుటూరు విజిట్ చేయడం జరిగింది. ఆ, ఈ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాము ఇప్పుడే వెళ్ళి. ఎస్డిపిఓ ఆఫీస్లో ఎస్డిపిఓ మేడంతో, ఆల్ ఎస్హెచ్ఓస్తో కలిసి ఒక రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. టౌన్లో ఉన్న ఇష్యూస్ కానీ, పోలీసింగ్స్ సంబంధించి ఇష్యూస్ కానీ రివ్యూ చేసాము. అప్రోప్రియేట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ this illegal activities కానీ, బెట్టింగ్ కానీ, మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ కంప్లీట్గా కంట్రోల్ చేయడం మన బాధ్యత కూడా, మన ప్రయారిటీ కూడా. అది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. టౌన్లో ఉన్న issues, specially policing related issues కానీ, ఉమెన్ సేఫ్టీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, దీని మీద డిస్కషన్ చేయడం, కొంచెం స్ట్రాటజీ ప్లాన్ చేయడం జరిగింది. ఈ ఆ, ఇప్పుడు వస్తుంది మన దసరా ఫెస్టివల్. ఈ చాలా పెద్ద, I think Vijayawada అమ్మవారి అక్కడ సెకండ్ బిగ్గెస్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉంటుంది. చాలా మంది భావికులు వస్తారు ఇక్కడ. Around two lakhs, three lakhs last day కూడా గ్యాదరింగ్ ఉంటుంది. దీనికోసం మా ఎస్డిపిఓ మేడం ప్లాన్ చేసి ఉన్నారు. ఫ్రమ్ పోలీస్ సైడ్ నుంచి మన ప్రయారిటీ అంటే సేఫ్. ఈ డివోషనల్ ఏరియాలో ఎంత డివోషన్ ఉంటుంది, చాలా ఇమోషన్తో అందరూ వస్తారు. వీళ్ళకి ఒక safe and secure environment provide చేయడానికి బాధ్యత మనదే. ఆ, ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా, క్రైమ్ లేకుండా చూసుకోవడం, అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సపోర్ట్ ఇవ్వడం జరిగ- ఇవ్వడం జరిగింది. కమిటీతో, వేరే డిపార్ట్మెంట్స్తో, లైక్ ఆర్ఎన్బి ఉంటారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్గనైజర్స్, టెంపుల్ కమిటీ చాలా మంది ఉంటాయి, మీరు ఉన్నారు, టౌన్లో ఉన్న వాళ్ళు, సివిల్ సొసైటీ ఉంటుంది. ఈ జస్ట్ పోలీస్ కాకుండా ఈ ప్రోగ్రామ్ అందరికీ ఆ, బాధ్యత ఉంటుంది. దీంట్లో అందరి అందరూ దీంట్లో కాంట్రిబ్యూట్ చేస్తారు. సో అందరికీ కలిసి మేము ఒక safe and secure festival season మేము సెలబ్రేట్ చేస్తాము అందట. అట్లా మేము ప్లాన్ చేస్తాము, సక్సెస్ఫుల్గా చేస్తాం. Thank you.